హలో అండి, welcome back to my channel Nishu and Dharvi. నిన్నైతే ఇద్దరు చిచ్చర పిడుగులు ఫుల్ బిజీ అనమాట. ఒకరు తాతతో బిజీ అయితే ఇంకొకరు పిన్నితో బిజీ అనమాట. నేను మా హస్బెండ్ అయితే ఫుల్ ఫ్రీ ఇండియా వచ్చిన తర్వాత ఇద్దరు పిల్లలు ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారనమాట. నిన్నైతే నిశాంత్ ఈవినింగ్ మా మామయ్యతో బయటకైతే వెళ్ళాడనమాట పార్క్కి. ఈవినింగ్ ఫోర్కి అలా వెళ్తే నైట్ సెవెన్కి సిక్స్ ఫార్టీ ఫైవ్కి అలా వచ్చాడనమాట. సెవెన్ సెవెన్ థర్టీ అయిపోయింది ఆ టైంకి వచ్చాడు. అంతా ఫుల్గా ఎంజాయ్ చేశాడనమాట వెళ్ళి. ఇక ఈ అల్లరి పిల్ల అయితే వాళ్ళ పిన్నితో బిజీ అనమాట. ఫుల్గా మంచిగా కూర్చొని చెస్ అయితే ఆడుకుందనమాట. దాని దార్వి చెస్ రూల్స్, అది వేసే మూవ్స్ మొత్తం డిఫరెంట్ అనమాట. అవి దార్వి రూల్స్, కొత్త న్యూ రూల్స్ అనమాట చెస్కి. ఇంకా ఏమో ఇలాగ వాళ్ళ పిన్నితో బిజీ అయిపోయిందనమాట. వీడియో అనేది ఎక్కడ మిస్ చేయకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
సెంటర్లోకి వెళ్ళు.
దిమ్మి దిమ్మి పైకి ఎక్కు ఎక్కు పో, ఎక్కు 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 ఎక్కు
అన్న ఎక్కుతాను అలా.
ఎక్కు ఎక్కు పో, ఎక్కు.
చాలనా?
నాకు అలా ఉంది అడిగా నేను సిక్స్టీ కదా.
రే
ప్లీజ్ చూడు, బాబు జారుతున్నాడు చూడు, జారుతున్నాడు చూడు, అన్న చూడు ఎంత జారుతున్నాడు.
జారాలి.
చిన్న పాప ఉండే సైడ్ జారద్దు నువ్వు, తగులుతుంది.
నాదే వన్ జీబీ అంటే
తిప్పు, అట్లే తిప్పు, తిరుగుతుంది. అంతే, తిప్పాలి, తిప్పు.
పోరా అంటలే నీకు అప్పటి నుంచి చెప్పిందా? ఒకరి వల్ల అవ్వదురా,
పో, తిప్పండి.
ఒకరి వల్ల అవ్వదు, ఉండాలి.
అందరూ ఒక సైడ్, అందరూ ఒక సైడ్ నిలబడి తిప్పండి, తిరుగుతుంది. రైట్, ఇంకొంచెం అటు వెళ్ళు నువ్వు, సెంటర్కి వెళ్ళు, సెంటర్కి వెళ్ళు, సెంటర్కి వెళ్ళు, సెంటర్కి వెళ్ళు.
సెంటర్కి వెళ్ళు, సెంటర్కి వెళ్ళు, పడతావు. నిశాంత్, నిశాంత్ సెంటర్కి వెళ్ళు, ఆ పక్క వెళ్ళు, ఆ పక్క వెళ్ళు. ఇంకా సెంటర్కి వెళ్ళు, పడిపోతావు కిందికి. సెంటర్కి వెళ్ళరా నిషు, నిశాంత్, నిశాంత్ సెంటర్కి వెళ్ళు. తిప్పు తిప్పండి, లే లేసి నిలబడు నువ్వు. నిషు ఈ లాస్ట్కి వచ్చేది కింద పడతావు, నీళ్ళల్లో పడతావు, వాటర్లో పడతావు. లోపలికి వెళ్ళు, ఇంకా ఇంకా లోపలికి వెళ్ళు అట్లా.
లోపలికి వెళ్ళిపో. ఏయ్ టైం ఉందా? అయిపోయింది కదా.
ఏ అషు అషు
ఆహా, అవసరం లేదు సార్, అవసరం లేదు. ఫోన్ చేస్తా, ఫోన్ అయితే
సరే
నేను చెప్తాను.
రేపు ఎన్ని ఎన్ని గంటలకు వస్తారా?
సరే
నార్మల్ కాల్ చేస్తాను.
సరే, అలాగే అలాగే సార్, అలాగే ఫోన్ చేస్తా, ఫోన్ పక్కన పెడతా. అలాగే.
జాగ్రత్త. హలో, రేపు ఎన్ని గంటలకు వస్తారా? నువ్వా?
ఏ పాప ఉంది.
నువ్వు?
తగులుతున్నానా?
తగులుతుంది తగులుతుంది, జాగ్రత్త. నిశాంత్ కొట్టుకోకండి, ఊరికే బాల్ ఇసురుకోండి అంతే.
కాదురా, రేపు మంగళవారం కాదు.
బాల్ ఇసురుకోండి అంతే, బాల్ కొట్టుకోకండి.
అప్పటి నుంచి అసలు
సరే సరే, ఓకే ఓకే. రే నిశాంత్ కొట్టకో, ఊరికంటే ఇసురుకోండి అంతే.
పాపా, ఈ బాల్ లోపల ఇంకొక బాల్ ఉంది. పైకి పాపా, ఈ బాల్ లోపల ఇంకొక బాల్ ఉంది.
ఓన్లీ ఇవ్వడమే కదా. వాడ పెట్టడమే కదా, మళ్ళా మొత్తం డాక్యుమెంటేషన్
నిశాంత్ బాల్తో ఇసు
నువ్వు చేయదంతా
ముఖం మీద కొట్టొద్దు బాలు, ఊరికంటే.
ఫోన్ చేశాడు. ఏమన్నా చెప్పన్నా.
ఇది ఓ నానా, చెస్ పీసెస్ ఎక్కడ ఉన్నాయి?
Dharvi నువ్వెందుకు అలా కూర్చున్నావు? అమ్మమ్మలు కూర్చున్నట్టు అవ్వలు కూర్చున్నట్టు.
అంటే చిన్నప్పుడు లా ఉంటాడు బ్రో, ఫస్ట్ చాలా అయిపోయినా. కానీ మా అమ్మ ఎక్కడ అందంగా అనిపిస్తుంది.
సరిపోయినాయి నాన్న. ఈ సైడ్ పెడదామా?
పిన్ని నీకు చెస్ నేర్పిస్తుందా?
లడ్డు అమ్మాయిలు ఉంటారని డీడీ గారు చెప్పిన ఒక్క మాట
ఓకే, ఇది పెడతామా?
అది దార్వి.
ఇంకేం పెడదామా?
అయిపోయినా.
ఏం పెట్టొద్దా? ఓకే పెట్టను.
మరి దొరికిందా అన్న? ఎక్స్క్యూజ్ మీ, మీరు దిల్సుఖ్నగర్లో ఉంటారా?
సరే మూవ్ చేయి, నువ్వు మూవ్ చేస్తావా?
ఏ కాదు, హలో.
నీకు వైట్స్ కావాలా బ్లాక్స్ కావాలా గోల్డ్ కావాలి?
ఏంది మామ అట్లంటే బటన్ పెట్టుకుంటే వచ్చేసినావు నువ్వు? అరే లేదు మామ, నువ్వు ఫస్ట్ ఇంప్రెషన్ బెస్ట్ ఇంప్రెషన్ అన్నావు కదా, వచ్చి అమ్మాయితో మాట్లాడితే దిక్తలేదు నాకు.
నో మూసా? ఓకే సరే ఏం చేద్దామైతే
నాకు చెప్పావు, నేను సెట్ చేస్తా.
ఆపోజిట్లో పెడతావా? ఇక్కడ వైట్సే పెట్టాలి.
అక్కడ పింక్ డ్రెస్ అమ్మాయి కనపడుతుందా?
ఇది ఇక్కడ, ఇది ఇక్కడ పెట్టు.
అదే ఇంటెలిజెంట్.
నో కాదు, అది దార్వి గేమ్.
వాడు పక్కన యాదగిరి దగ్గర పింక్ అండ్ వైట్ లో ఉంది కదా, ఆ అమ్మాయి ట్రై చేయి, వర్కౌట్ అన్న అవుతుంది.
ఓకే నువ్వు చెప్పినట్టే.
Okay, go go.
అయిపోతుంది.
అంతే పిన్ని.
అడుగు.
అక్క thank you నాన్న.
పిన్నికి నేర్పిస్తున్నావా దార్వి?
నువ్వు ఆనానా నేర్పించావు పిన్నికి.
యా.
వన్ తర్వాత త్రీ తర్వాత
ఇంకా లేదు.
ఇంకా లేదు, సరిపోయాయి అంతే.
ఇంకా లేదు.
ఇంకా ఫిల్ అయిపోయాయి బాక్సెస్, ఇంకా లేవు.
మమ్మీ,
బేబీస్ ఇట్లా మమ్మీ దగ్గరికి వెళ్తాయట.
ఇది మమ్మీ, ఇది బేబీనా?
ఇది
బ్రదర్
ఇది బ్రదరా?
ఇది
అది సార్ ఇది ఏంటి? ఇది హార్సా? ఏంటి ఇది?
హార్స్.
హార్స్. మరి ఇది బ్రదరా?
ఎందుకు మీ అన్న ఎప్పుడు ఫాస్ట్గా ఉంటాడా?
ఇది ఎలిఫెంట్ నానా?
పైసలు కాదు.
ఎలిఫెంట్. ఇది హార్స్, ఇది క్యామెల్, ఇది ఎలిఫెంట్.
కాదు కాదు.
బ్రదర్
మరి ఇది ఏంటి అయితే? ఈ రెండు ఏంటి?
కింగ్. ఓ అది మాత్రం తెలుసు.
ఇది మాత్రం కరెక్ట్గా చెప్తావు. మరి ఇది ఎందుకు? ఇది మాత్రం బ్రదర్ ఎందుకు? సరే, ఇది క్వీన్. క్వీన్ ఇక్కడ. నీ క్వీన్ ఎక్కడ? నీ క్వీన్ చూపించు.
ఎట్లా మూవ్ చేయాలమ్మా?